ఏం చేస్తున్నావు?
నా బ్యాండ్ కొడుతున్నా, నా బ్యాండ్.
ఈ చీకట్లో టైం ఎంత అవుతుంది?
పదకొండు, పదమూడే.
పదమూడా? పదమూడు కూడా ఉందా?
అందుకని కొట్టుకున్నా.
అన్నం తినవా? సప్పుడు వేయకన్నా కదా.
ఈ సాంగ్ ఎట్టుంది సాంగ్?
ఏం సాంగ్ అది?
ఏయ్,
ఏంది?
ఆ, నాకు కావాలి నాకు.
సప్ కొట్టొద్దు అని చెప్పిన, కొట్టొద్దు అని చెప్పిన. అది నీళ్ళ క్యాను, నీళ్ళు పట్టాలి.
ఆ నీళ్ళకని కాదు, బ్యాండే.
అరే.
అందుకని కొట్టుకున్నా.
పొద్దున వాటర్ వస్తాయి. వింటావా వినవా చెప్పింది? ఆ? వింటావా వినవా? వింటావా వినవా?
వినను.
వినవా? ఆ?
వినను.
అంతేనా?
అంతే అంతే. ఏం చేస్తావు?
ఏం చేస్తానా? చేస్తా.
ఏం చేస్తావు?
ఏదన్నా చేస్తా, నువ్వు విననంటున్నావు కదా. కొట్టడం ఆపవా ఇక?
అప్ప.
నేను వెళ్ళిపోతున్నా ఇక.